లేకుంటే ఎంపీ ఫండ్ తమరు అడిగినారు, పైన మన బిల్డింగ్ కోసము ఎంపీ ల్యాండ్స్ లో కానీ ఎమ్మెల్యే ల్యాండ్స్ లో కానీ లేకపోతే వేరే ఎక్కడైనా కానీ విషయాల్లో పరిశీలించి తప్పక చేస్తామని ఎమ్మెల్యే మాకు చెప్పడం జరిగింది. సాధ్యమైనంత వరకు తమరు ఇక్కడ ఏమంటారంటే పెద్దగా ప్రచారం చేయడం జరిగింది. నేను కానీ యాక్చువల్గా నాలుగేళ్ల నుంచి పార్టీకి దూరంగా ఉన్నాను. జయరామన్న నేను యాక్చువల్గా ఇరవై ఐదేళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. మళ్ళా జయరామన్న పిలిచిందని నేను వచ్చినాను. ఈ పొద్దు మన రాష్ట్రం బాగుపడాలంటే ప్రతి ఒక్కరి మీద ఉంది. దాంట్లో ఎస్పెషల్లీ మీరు ఖచ్చితంగా మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులు, మీరు తెలిసిన వాళ్ళంతా ఇతరు ప్రభుత్వం వస్తే మన కష్టాలు తీరుతాయని అలాగే జయరామన్న గారు చెప్పినారు. మా తరపున వాళ్ళకి గట్టిగా హామీ ఇవ్వండి. మన చేతిలో
ఎంతున్నా తప్పక సాయం చేస్తామని చెప్పినారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. ఏదైనా పొరపాటుగా మాట్లాడి క్షమించాలని కోరుతున్నాను. సార్, మీరు రండి సార్. Sir sir.